హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఒకే సైజువి మూడు బ్లౌజెస్ కట్ చేస్తున్నాను చూడండి. ఇలా వచ్చినప్పుడు ఎలా కట్ చేసుకోవాలి, ఈ విధంగా నేను చెప్పిన విధంగా నేను చెప్పిన మెథడ్లో కట్ చేయండి, మీకు ఖచ్చితంగా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి, ఒక పెన్స్ అటువైపు వేసాను, జాయింటింగ్ అనేది నా వైపు ఉంది. కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకున్నాను. హాఫ్ ఇంచ్ కుట్ల కోసం అయితే మార్కింగ్ వేసేసుకున్నాను. కింద ఈ హాఫ్ ఇంచ్ అనేది మనకు కుట్ల కోసం అండి. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని ఇలా ఈ జాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగు, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగు, వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని షోల్డర్ నుంచి మెయిన్ డాట్ ఉంటుంది కదా అక్కడ వరకు పట్టేసుకుంటే చూడండి, నేను ఇక్కడ ఎక్కడ ఎలా పెడుతున్నానో మీరు గమనించండి. అక్కడ వరకు హైట్ చెక్ చేసుకొని వచ్చిన దానికంటే ఒక పావించి పైకి పెట్టి ఇలా స్కేల్తో ఒక లైన్ వేసేయాలి. ఈ చివరన కూడా ఒక లైన్ వేయాలి. ఇప్పుడు చెస్ట్ లూజు మనం చూసుకుందాం. సైజ్ బ్లౌజ్లో ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు చూసుకుంటే చెస్ట్ లూజ్ వస్తుంది. లేదు బ్యాక్ పార్ట్ నీట్గా పెట్టేసుకొని ఈ చంక కింద నుంచి ఆ చంక కింద వరకు చూసుకుంటే కూడా వస్తుంది. ఇక్కడైతే నేను ఫ్రంట్లో చూపిస్తున్నాను చూడండి, ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద టైట్ కుట్టు ఉంటుంది కదా అక్కడికి వచ్చింది మనకు చెస్ట్ లూజ్. తొమ్మిది ఇంచుల చెస్ట్ లూజ్ అయితే వచ్చింది. ఇక్కడ తొమ్మిది ఇంచులు అంటే ముప్పై ఆరు ఇంచుల చెస్ట్ లూజ్ అనమాట. ఈ సైజ్ వచ్చేసి నడుం లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచుల కొద్దిగా తక్కువగా ఉంది, కానీ మనం ఎనిమిది ఇంచులు పెట్టేసుకుందాం. ఇక్కడ కొద్దిపాటి తేడాతో బ్లౌజ్ ఏమి పాడైపోదు. మనం సైడ్ ఫిట్టింగ్ కుట్లు వేసేటప్పుడు చూస్తాం కాబట్టి మనం ఏం పర్వాలేదు అనమాట. ఇక్కడ టైట్ కుట్లు ఎక్కడికి ఉన్నాయో చూసుకొని వేస్తాం కాబట్టి ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఎనిమిది ఇంచులు అంటే ఏడున్నర ఇంచులు అండి, ఎనిమిది ఇంచులు కాదు. ఇక్కడ ఏడున్నర ఇంచులు అంటే ముప్పై ఇంచుల నడుము లూజ్ ఉందన్నమాట. చెస్ట్కి నడుముకి చాలా తేడా ఉంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ బ్యాక్ పార్ట్ మళ్ళీ మిడిల్కి మర్చేసుకొని ఇలా వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు పైకి మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే మనం కుట్టినప్పుడు మళ్ళీ దిగుతుంది. మనం ఇంతే కట్ చేసామనుకోండి, కుట్టేసరికి మళ్ళీ నెక్ పెద్దగా అయిపోతుంది. కాబట్టి ఇక్కడ మనకి ముప్పై ఇంచులు అంటే రెండు పావు ఇంచుల నెక్ లూజ్ పెట్టేసుకున్నాను. కింద వచ్చేసి రెండున్నర ఇంచులు పెట్టాను అనమాట. పైన రెండు పావు, కింద వచ్చేసి రెండున్నర ఇంచులు. ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని నీట్గా రౌండ్ తిప్పేసుకుంటే మంచి రౌండ్ నెక్ రౌండ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఎలాంటి రౌండ్ స్కేల్ వాడాల్సిన అవసరం లేదు, ఈజీగా వచ్చేస్తుంది. షోల్డర్ వచ్చేసి సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత మార్కింగ్ పెట్టేసుకొని చంకదింపు సైజ్ ప్రకారం చూసి మళ్ళీ కూడా ఆర్మ్ రౌండ్ మ్యాచ్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. చంకకు సరిపోతుందా లేదా అనేది ఈ విధంగా చంక కింద నుంచి మనం సైజ్ నుంచి మార్కింగ్ వేసాం కదా, అక్కడికి ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని బాక్స్ షేప్ ఇచ్చేసి ఈ మూలన ఇప్పుడు నేను టేప్ పెట్టిన దగ్గర ఒకటి పావు ఇంచులు ఉండేటట్టు చూసుకొని ఈ విధంగా రౌండ్ తిప్పేసుకుంటే ఇది చంక రౌండ్ అనమాట. ఈ చంక రౌండ్ మన సైజుకి సరిపోతుందా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి చంక కింద టైట్ కుట్టు వరకు వచ్చేదే చంక దింపు అనమాట. మనకి ఏడున్నర ఇంచులు ఉంది సైజుకి, మరి ఇక్కడ ఏడున్నర ఇంచులు వచ్చిందా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకుందాం చూడండి.
పైన పావించి కుట్టు కొదిలేసుకొని షోల్డర్ దగ్గర ఈ విధంగా టేప్ను రౌండ్గా తిప్పాలి, లాక్కూడదు. కరెక్ట్గా ఏడున్నర ఇంచులు నాకు వచ్చేసిందండి, సరిపోయింది. షోల్డర్కి ఎదురుగా బ్యాక్ డాట్, షోల్డర్కి ఎదురుగా అంటే మనం వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఏడున్నర వచ్చింది, ఎనిమిది ఎనిమిదిన్నర ఇంచులకు మిడిల్కి మర్చేసుకొని ఈ విధంగా డాట్ అయితే వేయాలి. ఈ వన్ ఇంచ్ డాట్కి వెళ్ళిపోతుంది అనమాట. డాట్ పొడవు వచ్చేసి మూడున్నర ఇంచులు లేదా నాలుగు ఇంచులు, అంటే నెక్ పైకి ఉన్నప్పుడు ఒకలా, నెక్ కిందికి ఉన్నప్పుడు ఒకలా వేయాల్సి ఉంటుంది అనమాట. నడుము దగ్గర ఇప్పుడు నేను మార్కింగ్ వేసాను చోటి క్రాస్ ఆ కొద్దిపాటి తీసేయాలన్నమాట. తీసేస్తే బ్యాక్ పార్ట్ ఫిట్టింగ్ బాగుంటుంది, నీట్గా ఉంటుంది. చూడండి ఇప్పుడు వచ్చేసి ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో ఆ విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా సింపుల్గా పక్కా కొలతలతో ఉంటుందన్నమాట. ఒక్కసారి చూసి మీరు కరెక్ట్గా కట్ చేశారంటే మీరు మంచి టైలర్ అయిపోవచ్చు అనమాట. మీకు తిరగనేది ఉండదు. ఇంకా నడుము దగ్గర చూడండి, నేను మార్కింగ్ వేసాను కదా, అక్కడ తీసేస్తున్నాను. కొద్దిపాటి తీసేయాలన్నమాట. తీసేయడం వల్ల బ్యాక్ పార్ట్ ఫిట్టింగ్ బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ కట్ చేసుకున్నాం కదా, నేను తీసుకుంది మీటర్ లైనింగ్ కాబట్టి మీడియం సైజే కాబట్టి నాకు క్లాత్ అనేది మంచిగా సరిపోతుంది. కాబట్టి నేను బ్యాక్ తీయగానే ఫ్రంట్ తీస్తాను. ఇలా ఎక్కువ బ్లౌజెస్ వేసి కట్ చేసినప్పుడు బ్యాక్ తీయగానే ఫ్రంట్ తీస్తాను. ఫ్రంట్ తీసిన తర్వాత హ్యాండ్స్ తీస్తాను. ఎందుకంటే కదిపామనుకోండి అటు ఇటు అయిపోతుంటాయి, మళ్ళీ సెట్ చేసుకోవడానికి టైం పడుతుంది. చూడండి ఇక్కడ నేను సెట్టింగే చేసుకుంటున్నాను అనమాట. అటు సైడ్ కింది పక్కన మడతలుగా పడిపోయింటే నీట్గా సర్దుకుంటున్నాను కదలకుండా. క్లాత్ అనేది కదలకుండా చూసుకోవాలి. కొత్తగా ఎవరైనా ట్రై చేస్తున్నాం, మేము ఇప్పుడే ఇన్ని బ్లౌజులు కట్ చేస్తున్నాం ఒకేసారి అంటే పిన్స్ పెట్టేసుకోండి. గుండు పిన్స్ కానీ లేకపోతే సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదా మన దగ్గర, అవైనా పెట్టేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇందాక కట్ చేస్తాం కదా, దాంట్లో ఒకటి తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ అయితే ఈ విధంగా క్రాస్ వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి. ఓపెన్స్ ఉన్న సైడ్ చంక భాగం రావాలన్నమాట. చూడండి ఈ విధంగా ఇక్కడ పైకి మనకు క్లాత్ సరిపోతుందా లేదా, ఇప్పుడు నేను స్కేల్ పెట్టాను కదా, అక్కడ నెక్ పైకి వస్తుంది కదా, క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ వేసేసి ఇంకా మనకు ఈ కట్ చేసిన బ్యాక్ పార్ట్తో పనిలేదు, తీసి పక్కన పెట్టేసుకుందాము. చంక దగ్గర చూడండి ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసి దీని లోపల హాఫ్ ఇంచ్ లోతు తీయండి, బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇలా తీసేస్తేనే మనకు ఫ్రంట్లో ముడతలు లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి front neck, front neck front height blouse ఉంది కదా, సైజ్ బ్లౌజ్ మనకి హుక్స్ సైడ్ షోల్డర్ దగ్గర నుంచి మనం మెయిన్ డాట్ వేస్తాం కదా ఫ్రంట్ పార్ట్లో, అక్కడ వరకు చూసుకుంటే పదమూడు ఇంచులు వచ్చిందండి. నేను పైన ఖర్చు చూసుకున్నాను, కింద ఖర్చుకు ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి పదమూడున్నర ఇంచులకు పెట్టాను. ఖచ్చితంగా ఖర్చులు అనేది ఎక్కడైనా కుట్లు వేయండి, ఖర్చులు అనేది ఉండేటట్టు చూసుకొని మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ సైడ్ కుట్ల వైపున ఒకసారి క్లాత్ పెట్టి చెక్ చేశాను కదా, సరిపోయింది నాకు. ఇంకా ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా ఉక్సు సైడ్ ఉన్న నెక్ తీసుకొని పైన పావించి కుట్టు వదిలేసుకొని ఇలా ఇప్పుడు నేను ఎలా పెట్టి చూస్తున్నాను అలా చూసుకుంటే మీకు కరెక్ట్ నెక్ అనేది వచ్చేస్తుంది చూడండి. ఇంకా మన క్రాస్ షేప్ ఇవ్వాలి కదా నెక్, నెక్ కాదని నెక్ షేప్ ఇచ్చేసి క్రాస్ షేప్ కోసం నాలుగో హుక్స్ వరకు, ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగో హుక్స్ వరకు మార్కింగ్ పెట్టేసి ఈ విధంగా షేప్ ఇచ్చేసుకోవాలి క్రాస్ బెల్ట్కి. చూడండి, ఇక్కడ డాట్ వచ్చేసి రెండున్నర ఇంచులకు dot point start, dot gap వచ్చేసి రెండు ఇంచులు, డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు సరిపోతుంది ఈ సైజ్కి. చూడండి, హుక్స్ సైడ్ మిడిల్లో ఆమ్ రౌండ్ సైడ్ అనేది మెయిన్ డాట్ వేస్తే వస్తుంది. ఈ సైజ్ బ్లౌజ్కి ఫోర్త్ డాట్ వేస్తానన్నమాట, సైజ్కి ఉంది. సైడ్ వైపున ఒక వన్ ఇంచ్ పెంచుకున్నాను చూడండి క్రాస్గా, ఎందుకంటే ఉక్స్ పట్టికి కాజా పట్టికి మరీ ఎక్కువగా గ్యాప్ లేకుండా వస్తుందన్నమాట. అలా ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. ఇంకా ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో ఆ విధంగా నీట్గా కటింగ్ చేసేసుకోవడమే. ఇలా నీట్గా కట్ చేసేయాలి. ఇంకా స్లోగా చెప్పండి అని అడుగుతున్నారండి, డైరెక్ట్ వాయిస్తో చెప్తే బాగుంటుంది. అలాంటి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. నేను స్లోగా చెప్పినవి ప్రతిదీ, ప్రతి ఫ్రంట్ పార్ట్ గురించి కానీ బ్యాక్ పార్ట్ గురించి కానీ ప్రతిదీ వివరించి చెప్పిన వీడియోలు ఉన్నాయండి. ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి మీరు విజిట్ చేస్తే కనిపిస్తాయి అన్నమాట. ఏంటంటే ఇది మీకు ఎలా తెలుస్తుంది అంటే బ్లౌజ్ కటింగ్ ఎక్కువ టైం పదిహేను పద్దెనిమిది నిమిషాలు ఉంటుంది చూడండి. అలాంటి వీడియోలోకి వెళ్ళి చూడండి, ప్రతిదీ క్లియర్గా ఉంటుంది. ఇది క్లియర్గా లేదా అని కాదండి, కాకపోతే నేను కట్ స్పీడ్గా కట్ చేస్తాను, మీకు చెప్పే విధానం కొంచెం స్పీడ్ అయి ఉంటుంది అంతే. ఇంకా స్లోగా చెప్పాలంటే డైరెక్ట్ వాయిస్ ఇవ్వాలి, నాకు రోడ్ పక్కన ఉండడం వల్ల డిస్టర్బెన్స్గా ఉంటుంది, నేను తర్వాత వాయిస్ ఇస్తాను. అందుకని చూడండి, ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్లు, క్రాస్ బెల్ట్లు వచ్చేసి నేను ఇక్కడ తీసేస్తాను. ఇంకా నాకు మిగి మిగిలిన క్లాత్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ కాబట్టి సరిపోతుంది. మీరైతే ఫస్ట్ హ్యాండ్స్ తీసిన తర్వాత ఈ క్రాస్ బెల్ట్లో ఫ్రంట్ పార్ట్ తీసుకోండి. చూడండి, ఇక్కడ ఇక్కడ మనకు క్రాస్ బెల్ట్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ కట్ చేసేసుకొని ఇప్పుడు క్రాస్ బెల్ట్ పొడవు వచ్చేసి నేను ఒక పదకొండు ఇంచులు పెడుతున్నానండి. ఎందుకంటే మనకు ఎక్స్ట్రా ఉంటే ఏం పర్వాలేదు, కట్ చేసేసుకోవచ్చు. తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా కట్ చేయొచ్చు. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని మన కుక్స్ సైడ్ ఎంత పడుతుంది, సైడ్ కుట్ల వైపు క్రాస్ బెల్ట్ ఎంత పడుతుంది అనేది చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ తీసేసుకొని ఈ బ్యాక్ పార్ట్ మీద నీట్గా సెట్ చేసుకొని మనకి ఎంత పడుతుందో ఒక్కసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ ఇలా నీట్గా పెట్టేసుకోవాలి. చూడండి, సైడ్ వైపున మనకి డాట్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకొని రెండు ఇంచులు వచ్చిందండి. ఉక్సు సైడ్ వచ్చేసి మూడు పావు ఇంచులు వచ్చింది. నేనేం చేస్తానంటే వన్ ఇంచ్ యాడ్ చేస్తాను. కాబట్టి ఉక్సు సైడ్ వచ్చేసి ఇప్పుడు నేను వన్ ఇంచ్ యాడ్ చేస్తాను. మూడు పావుకి నాలుగు పావు పెడతాను. ఉక్సు సైడ్ రెండు వచ్చింది కదా, సైడ్ కుట్ల వైపు రెండు వచ్చింది కదా, మూడు ఇంచులు పెడతాను అనమాట, సరిపోతుంది. నేను ఎక్స్ట్రాగానే కట్ చేస్తాను, ఎందుకంటే నాకు నేను వేసే లోడింగ్ మెథడ్లో ఎంత ఎక్స్ట్రాగా ఉన్నా చూసుకొని కుట్లలోకి పట్టేస్తాను, మందంగా ఉంటుందన్నమాట. చూడండి, ముడి మిడిల్లో వచ్చేసి మూడున్నర, చివరిని వచ్చేసి మూడు ఇంచులు, ఉక్సు సైడ్ వచ్చేసి మూడు నాలుగు పావు ఇంచులు పెట్టేశాను. పెట్టేసి ఈ విధంగా క్రాస్గా క్రాస్ బెల్ట్ షేప్ అయితే ఇవ్వాలి. కొంతమంది మరీ సన్నగా వేస్తారండి, మరీ సన్నగా వేస్తే కూడా ఫ్రంట్ పార్ట్ అంతా దిగిపోయినట్టుగా ఉంటుంది. అలా వేయకూడదు, కరెక్ట్గా వేయాలి. వేస్తేనే బ్లౌజ్ సెట్ అవుతుందన్నమాట. మరీ సన్నగా వేస్తే ఫ్రంట్ మొత్తం ముందుకు దిగుతుంది, జారిపోయినట్టుగా ఉంటుంది. కాబట్టి క్రాస్ బెల్ట్ మినిమం రెండున్నర మూడు ఇంచులు, సైడ్ వైపున రెండు ఇంచులు, ఉక్సు సైడ్ వచ్చేసి మూడు ఇంచులు, ఆ విధంగా ఉండేటట్టు చూసి వేసుకుంటే బెటర్ అనమాట. ఇప్పుడు వచ్చేసి ఒక లేయర్ అయితే నేను తీసేస్తున్నాను హ్యాండ్స్ కట్ చేసే దగ్గర, ఎందుకంటే మనకు ఆరు మడతలు అవుతుంది కాబట్టి కత్తెర కట్ చేయదు కాబట్టి నేను ఫోర్ ఫోల్డింగ్స్గా టూ హ్యాండ్స్ వేసేసి కట్ చేస్తున్నాను చూడండి. కింద హెచ్చు తగ్గు లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత సైజ్ బ్లౌజ్ హ్యాండ్ ఎక్కడికి ఉందో అక్కడికి మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఏం లేదండి, మనకు మొత్తం బ్యాక్ పార్ట్ ఒకటి కరెక్ట్గా కట్ చేసుకుంటే మిగతావన్నీ వచ్చేస్తాయి అన్నమాట. హ్యాండ్స్కి కూడా మెజర్మెంట్స్ వచ్చేస్తాయి. ఇక్కడ వర్కర్ కొద్దిగా షోల్డర్ ఎక్కువైందక్క తీసే అంటే తీసేసి ఇస్తున్నాను అనమాట. అక్కడ ఇంకా కొన్ని కుట్టేటప్పుడు కొన్నిసార్లు మిస్టేక్స్ ఉంటాయి, చూసుకోవాలన్నమాట. చూడండి, కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా మార్కింగ్ కట్ చేసేసుకొని హెమ్మింగ్ కోసం ఈ స్కేల్ మందం వేస్తున్నాను. ఒకటి పావు ఇంచులు వేసుకుంటే మనకి హెమ్మింగ్కి సరిపోతుంది అనమాట హ్యాండ్కి. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ హ్యాండ్ ఎలా ఉందో అలా నీట్గా పెట్టేసుకొని ఇలా టైట్ కుట్ల దగ్గరికి, హైట్ దగ్గరికి, చంకదింపు దగ్గరికి మార్కింగ్, చంక టైట్ కుట్ల దగ్గర కూడా ఒక మార్కింగ్ పెట్టేసుకుంటే మనకు కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులు సరిపోతుందండి ఈ సైజ్కి పెట్టేసుకున్నాను. ఇక్కడ పైన మనకు ఎంత ఆమ్రౌండ్ ఎంత ఏడున్నర ఇంచులకు మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా లైన్ అయితే వేసేసుకోవాలన్నమాట. మనకి హ్యాండ్ ఎక్కడ చంక దగ్గర మనం బ్యాక్ సైడ్ చెక్ చేసుకున్నాం కదా, అక్కడ ఎంత వచ్చింది ఏడున్నర ఇంచులు. ఏడున్నర ఇంచులకు మార్కింగ్ వేసి ఎక్స్ట్రాగా టూ ఇంచెస్ ఖర్చు కోసం మనకి జాయింట్లు ఏమీ పడవన్నమాట. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ నుంచి డౌన్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి చేసుకున్నా వస్తుందండి. హ్యాండ్ టైట్ కుట్టును బట్టి, అంటే హ్యాండ్ లావును బట్టి మనం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా నీట్గా హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది చూడండి. చంక టైట్ కుట్టు దగ్గర టక్స్ ఇచ్చేసుకొని, షోల్డర్ దగ్గర టక్స్ ఇచ్చేసుకొని చూడండి, రెండు భాగాలుగా విడదీసేసేసి పైన షోల్డర్ దగ్గర ఒక వన్ ఇంచ్ అంత వదిలేసుకొని ఈ విధంగా చంకకు టైట్ కుట్టుకు మధ్యలో మిడిల్లో ముప్పావు ఇంచు లోతుండేటట్టు చూసుకోవాలి. ఏంటంటే నేను కొంచెం తక్కువగా తీసాను, నా కుట్లలోకి క్లాత్ ఎక్కువగా వెళ్తుందన్నమాట కుట్టేటప్పుడు, అందుకని నేను తక్కువ తక్కువగా తీసాను. మీరైతే ముప్పావు ఇంచు లోతుండేటట్టు చూసి తీసేసుకోండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయింది, మాకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే మాత్రం లైక్ చేయండి. చివరి వరకు చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. వీడియో చూస్తున్న అందరికీ thank you so much అండి. సపోర్ట్ మంచిగా చేస్తున్నందుకు అందరికీ thank you.